Hello hi friends, అందరికీ నమస్తే. Welcome back to our channel Guntur mirchi yard. ఈరోజు మనం మిర్చి ధరలు తెలుసుకోబోయే ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైనా సరే, పాత వారైనా సరే, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. వీడియో అయితే నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. వీడియో ఎంతోమంది చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ మా రిక్వెస్ట్ మేరకు వీడియో అయితే చూసిన వారు ప్రతి ఒక్కరు లైక్ చేయండి, మాకెంతో సపోర్టింగ్గా ఉంటుంది. మేము ఇంకా రోజు ఎన్నో వీడియోలు చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మాకు ప్రతిరోజు వీడియో అయితే నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు రేట్లు ఎలా ఉన్నాయి, ఏది ఏ విధంగా ఉన్నాయి, ఏంటి ఎలా జరుగుతుంది మార్కెట్ అనేది తెలుసుకుంటారు. ప్రతి గమనించుకోండి, మిర్చి ధరలు అనేది ఏ రోజు రేటు ఆ రోజే ఉంటుంది. ప్రతి ఒక్కరు దీన్ని గమనించుకోవాలి. ప్రతిరోజు ఏ రోజు రేటు ఆ రోజు అయితే అప్డేట్ అయితే చేస్తాము. సోమవారం నుంచి గురువారం వరకు అయితే మిర్చి యాడ్ అయితే జరుగుతుంది కాబట్టి ఈ రోజుల్లో మాత్రమే అప్డేట్ ఇస్తాము. ప్రతి ఒక్కరు గమనించుకొని మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి ఫ్రెండ్స్ తేజాలు వచ్చేసి కింద 12,000 నుంచి అయితే జరుగుతుందండి. మీడియం బెస్ట్లు వచ్చేసి 13,000, 14,000, బెస్ట్లు వచ్చేసి 14,500, 15,000, 16,000. ఇక డీలక్స్ చూసుకున్నట్లయితే 16,100 నుంచి 16,200, 16,300, 16,500 వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఈ రకంగా అయితే తేజ అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. ఏసీ వచ్చేసి డీడీ ఏసీ అండి 9,000 నుంచి జరుగుతుందండి. కింద మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 10,000, బెస్ట్లు వచ్చేసి 11,000, 11,500, 12,000. కొంచెం ఆరుదల మంచి క్వాలిటీ ఉన్న మాత్రం 13,000 అయితే జరుగుతుందండి. ఇక డీలక్స్ చూసుకున్నట్లయితే 13,500 జరిగిందండి. అలాగే ఏసీ సింజెంటా క్వాలిటీ అండి కింద 9,000 నుంచి జరుగుతుందండి. ఇటు డీలక్స్ క్వాలిటీ వచ్చేసి 13,000 దాకా అయితే జరుగుతుందండి. 13,000, 13,500 అయితే డీలక్స్ అయితే జరుగుతుంది. ఇక మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 10,000, 11,000, బెస్ట్లు వచ్చేసి 12,000, 13,000 వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఇది ఫ్రెండ్స్ డీడీ మార్కెట్. అలాగే ఏసీ రోమిటో 6 చూసుకున్నట్లయితే అండి ఈరోజు 12,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. 12,000 నుంచి 13,000 బెస్ట్లు, డీలక్స్ క్వాలిటీ వచ్చేసి 13,000, 14,000, ఇంకొంచెం బెస్ట్లో 14,500. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి రోమిటో 6 అయితే కనబడట్లేదండి. కనబడితే మాత్రం రేట్ అయితే అప్డేట్ అయితే చేస్తాము. 341 క్వాలిటీ అండి కింద 10,000 నుంచి అయితే జరుగుతుంది. మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి 11,000, 11,500, 12,000, బెస్ట్లు వచ్చేసి 13,000, 13,500. డీలక్స్ క్వాలిటీ ఉండి మాత్రం 15,000, 15,500 వరకు డీలక్స్ అయితే మార్కెట్ నడుస్తుందండి. అలాగే కుబేరా చూసుకున్నట్లయితే అండి ఈరోజు 9,000 నుంచి బెస్ట్లు వచ్చేసి 10,000, ఇంకా మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 10,000, బెస్ట్లు వచ్చేసి 11,000 అండి. నెంబర్ 5 క్వాలిటీ ఈరోజు చూసుకున్నట్లయితే అండి మార్కెట్లో 10,000 నుంచి అయితే మార్కెట్ జరిగింది. 10,000 నుంచి బెస్ట్లు వచ్చేసి 11,000, మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 11,000, బెస్ట్లు వచ్చేసి మాత్రం 13,000, 14,000. డీలక్స్ క్వాలిటీ కనపడలేదండి మార్కెట్లో. ఏసీ షార్క్లు స్పార్క్లు వచ్చేసండి కింద 12,000 నుంచి జరుగుతుంది. మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 13,000, బెస్ట్లు వచ్చేసి 14,000. షార్క్ కోన్ డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం 14,500 అయితే వేసారండి. క్లాసిక్ క్వాలిటీ అండి ఈరోజు క్లాసిక్ క్వాలిటీ వచ్చేసి 8,000 నుంచి అయితే మార్కెట్ జరిగిందండి. మీడియం బెస్ట్లు వచ్చేసి 9,000, బెస్ట్లు వచ్చేసి 10,000, కొంచెం డీలక్స్ క్వాలిటీ అట్లా ఉంటే 11,000, సూపర్ డీలక్స్ 11,500 అయితే మార్కెట్ అయితే జరిగింది. ఆర్మూర్ క్వాలిటీ అండి ఏసీ 10,000 నుంచి మార్కెట్ జరుగుతుంది. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 11,000, బెస్ట్లు వచ్చేసి 12,000. ఆర్మూర్ డీలక్స్ క్వాలిటీ అండి 12,200 అయితే మార్కెట్ అయితే జరిగింది. ఇక 355 బ్యాడిగి 9,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. బెస్ట్లు వచ్చేసి 10,000, మీడియం బెస్ట్లు వచ్చేసి 11,000, 11,500 మార్కెట్ అయితే జరిగిందండి. ఆ పైన క్వాలిటీ కనపడలేదు. 334 సూపర్ 10 చూసుకున్నట్లయితే ఈరోజు 9,000 నుంచి అయితే మార్కెట్ జరిగిందండి. మీడియం బెస్ట్లు వచ్చేసి 11,000, 11,500, బెస్ట్లు వచ్చేసి 12,000, 13,000. ఇక్కడ డీలక్స్ క్వాలిటీ చూసుకున్నట్లయితే 14,000 నుంచి 14,500, అలాగే సూపర్ డీలక్స్ ఉంటే 15,000 అయితే మార్కెట్ అయితే జరిగింది. కొన్ని కొన్ని లాట్లు 15,500 కూడా మార్కెట్ అయితే జరిగిందండి. 2043 క్వాలిటీ చూసుకున్నట్లయితే మార్కెట్లో 9,000 నుంచి మార్కెట్ జరిగిందండి. ఇటు బెస్ట్లు వచ్చేసి మీడియం బెస్ట్లు వచ్చేసి 10,000, బెస్ట్లు వచ్చేసి 11,000, సూపర్ కొంచెం డీలక్స్ క్వాలిటీ రకంగా ఉంటుంది 12,000 మార్కెట్ అయితే జరిగిందండి. సీడ్ పోయిన సంవత్సరం విఎఫ్ఎల్ అండి. విఎఫ్ఎల్ వచ్చేసి 5,500 నుంచి 6,000, 6,500, 7,000, 7,500. కలర్లు ఉంటే మాత్రం కొద్ది కలర్ ఉంటే మాత్రం 8,000, 8,500 మార్కెట్ అయితే ఉందండి. 8,000, 8,500. ఏసీ సీడ్ ఫటికి అండి 3,500 నుంచి మార్కెట్ అయితే జరుగుతుందని. బెస్ట్లో వచ్చేసి కొంచెం కలర్ క్వాలిటీ ఉంటే మాత్రం 5,000, సూపర్ క్వాలిటీ ఉంటే డ్రై ఉంటే మాత్రం 5,500 అయితే జరిగింది. తేజ ఫటికి వచ్చేసి అండి 7,000 నుంచి మార్కెట్ జరిగిందండి. 7,000 నుంచి 7,500, 8,000 వరకు అయితే మార్కెట్లో జరిగిందండి. ఇది ఫ్రెండ్స్ మార్కెట్ వచ్చేసి ఈరోజు డీలక్స్ క్వాలిటీలో మార్కెట్ అయితే కొంచెం టైట్గానే ఉందని అయితే చెప్పుకోవచ్చు. ఎక్కువగా వచ్చేసి మీడియం మీడియం బెస్ట్లు అయితే ఎక్కువగా క్వాలిటీలో యాడ్లు అయితే నడుస్తున్నాయండి ఈ క్వాలిటీలు మార్కెట్లో. అలాగే కొత్త మిర్చి వచ్చేసండి, కొత్త మిర్చి వచ్చేసి డీడీ క్వాలిటీ అండి 10,000 నుంచి కింద 10,000 నుంచి జరుగుతుందండి. సైజులు ఉన్నాయి, మచ్చ కాయలు అవి అయితే తగులుతూ ఉన్నాయి, మచ్చకాయలు అవి ఇవి. ఇక బెస్ట్లు 11,000, ఇక బెస్ట్లు వచ్చేసి 13,000, 13,500. కొంచెం డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం కొంచెం ఆరుదల ఉంటే మాత్రం పాలలో అయితే తక్కువ రేటే, కొంచెం ఇది డ్రై క్వాలిటీ ఉంటే మాత్రం 14,000 అయితే జరిగిందండి. ఆరుదల తేజ అండి 13,000 నుంచి జరిగిందండి. కొత్తవి 13,000 నుంచి 14,000, 15,000. పాల రకాలు 13,000 నుంచి అయితే జరుగుతుందండి. 14,000, 15,000. డీలక్స్ ఉండే మాత్రం 16,000. సూపర్ డీలక్స్ ఉండే 16,300 నుంచి 16,500 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఆర్మూర్ అండి, ఆర్మూర్ క్వాలిటీ వచ్చేసి 10,000 నుంచి అయితే మార్కెట్ జరిగిందండి. 10,000 నుంచి బెస్ట్లో వచ్చేసి 11,000, ఇంకా సూపర్ బెస్ట్లో వచ్చేసి 18,000. సీడ్ మీడియం క్వాలిటీ అండి. అన్ని రకాలు కలిపి 8,000 నుంచి అయితే మార్కెట్ జరిగిందండి. 8,000 నుంచి 9,000, అలాగే 10,000, కొన్ని 11,000 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఇక తాళ్ళు విషయం చూసుకున్నట్లయితే కొత్తవి తేజ పట్టికి వచ్చేసి 7,000 నుంచి 7,500, 8,000, 9,000 వరకు అయితే జరిగిందండి. మంచి డ్రై క్వాలిటీ లాల్ కట్ అయితే మాత్రం 10,000 నుంచి 11,000 అయితే జరిగిందండి. సీడ్ వచ్చేసి అండి, అన్ని సీడ్ వచ్చేసి 5,000 నుంచి 6,000, 7,000 మధ్యలో మార్కెట్ అయితే జరిగింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మిర్చి మార్కెట్ ధరల విశేషాలు. అలాగే ప్రతిరోజు మన ఛానల్ కొత్తగా చూస్తున్నవారైనా పాత వారైనా సరే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేయండి, మాకు ఎంతో ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంది. Okay friends, bye.